అన్న ఒకసారి చూడరా?
ఏం కాదు కానీ చూసుడు ఎందుకు కొట్టాలి అట్లా.
మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయాలి, తీసినట్టు కాదు.
ఓకే.
ఇరవై ఏడు లక్షల రూపాయల నిధులతోటి ఏదైతే అదనపు గదులు, రెండు అదనపు గదుల నిర్మాణం చేపడుతున్నామో దానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది చేసిన ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపక గణం, విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇవాళ పిఎం శ్రీ కింద ప్రధానమంత్రి నిధులు ఇస్తున్న ఈ పాఠశాలలకు నిధులు ఇస్తున్న సందర్భంగా ఇవాళ కాగజ్నగర్ టౌన్లో ఒక స్కూల్లో, ఈస్గాంలో ఒక స్కూల్లో, దాని తర్వాత పెంచికల్పేటలో హై స్కూల్ ప్రాంగణంలో, బాబాసాగర్ హై స్కూల్ ప్రాంగణంలో రెండు అదనపు తరగతుల నిర్మాణం మరియు ఇంకొక చోట అదనపు తరగతుల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూర్చింది. ఒక్కొక్క గది నిర్మాణానికి పదమూడున్నర లక్షల రూపాయలు కేటాయిస్తున్నాం. కాబట్టి త్వరితగతిన ఈ నిర్మాణాలు పూర్తి చేసుకొని, ఎందుకంటే మనకు స్కూల్ సీజన్ స్టార్ట్ అయింది, ఇదివరకే తరగతుల సీజన్ కూడా స్టార్ట్ అయింది. కాబట్టి విద్యార్థులకు సౌకర్యంగా ఉండాలంటే వెంట వెంటనే ఈ నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. అట్లనే అధికారులకు కూడా మేము చెప్పడం జరుగుతోంది. కాబట్టి ఈ విషయాల మీద పూర్తి అవగాహనతో ముందుకు పోవాలి. అట్లనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు మరియు శంకుస్థాపనలు మరియు ఈ ఎన్నికల కోడ్ ఉండడంతో వాయిదా పడ్డాయి. త్వరలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ఏదైతే శాంక్షన్డ్ వర్క్స్ ఉన్నాయో వాటన్నిటికీ, ఏవైతే మంజూరైన వర్క్స్ ఉన్నాయో వాటికి కూడా త్వరలోనే శంకుస్థాపన చేసి పనులు మొదలు పెడతాం. వర్షాకాలంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని చోట్ల బురదమయంగా రోడ్లు తయారైనవి, వాటిని కూడా రిపేర్ చేయడానికి కార్యాచరణకు తీసుకుంటున్నాం. తప్పకుండా ఈ పాఠశాల ప్రాంగణంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రహరీ గోడ నిర్మాణం అసంపూర్తిగా ఉన్నది, తర్వాత మరుగుదొడ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉన్నది, తర్వాత డ్రైనేజీ సమస్య ఉన్నది. తదితర అన్ని సమస్యల మీద పూర్తి అవగాహనతో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, భారత్ మాతాకి.